మ్యాచ్ వాళ్ళు కంప్లీట్ చేశారు సో మ్యాచ్ లో ఏం తెలిసింది మనకి లైక్ ఫుట్బాల్ ఎందుకు తీసుకుంటున్నాం ఫుట్బాల్ ఎందుకు ఆడుతున్నాం క్యూం కేల్ రే ఫుట్బాల్ పేరెంట్స్ క్యూం బేజా యాపే పేరెంట్స్ ఎందుకు పంపించారు నాట్ టు విన్ యా విన్ టు ట్రూ కరెక్ట్ ఓడిపోద్దని అయితే పంపిరు గెలవాలని పంపిస్తారు యా టు విన్ సై ఎంజాయ్ లెర్నింగ్ ఎక్స్‌పీరియన్స్

తీసుకెళ్ళి ఒక ఐడ్లాండ్ లో పడేసాను విత్ ఆల్ ది ఫెసిలిటీస్ ఉండగలుగుతావా నో వి వాంట్ పీపుల్ టు లివ్ విఆర్ సోషల్ అనిమల్స్ అందరు కలిసి ఉంటేనే మనం జీవించగలుగుతాం సో దట్ ఈస్ ది సేమ్ థింగ్ వాట్ ఫుట్బాల్ యాక్చువల్లీ టీచర్స్ యుల్ ది టీమ్ గేమ్స్ టీచర్స్ యుష్యూ వాట్ వాట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఇన్ యువర్ లైఫ్ ఇస్ యుడ్ టు కంటిన్యూ యూ నీడ్ టు కంటిన్యూస్లీ ప్లే ఇట్స్ కంటిన్యూస్ ఆడుతున్నాడు ఓడిపో ఓడిపోయాం కదా అని వదిలేకూడదు వార్జ్ వన్ నాట్ బై దోస్ హూ ఇస్ ది ఫాస్టెస్ బట్ హూ స్టే స్టిల్ ది ఎండ్ ద రైస్ ఇస్ వన్ దట్ వే సో యుర్న్ ఫ్రమ్ వాట్ యు ప్లే ఈవెన్ ఇఫ్ యు విన్నర్ లూసర్ యు లెర్న్ ఫ్రమ్ వాట్ ఇట్ ఇస్ ఆన్ దట్ యుల్డ్ దట్ ఈస్ హౌ గెట్ సక్సీడెడ్ పేరెంట్స్ మొదలు పెడతారు చదువుకోండి ఆటలు వద్దాం అంటారు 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 కదా గ్యారెంటీ అంటారు కదా సో చదువు కూడా ఇంపార్టెంట్ ఆటలు కూడా ఇంపార్టెంట్ ఒక చిన్న ఫ్యాక్ట్ చెప్తాను బాడీలో ఆక్సిజన్ మ్యాక్సిమం కన్జ్యూమ్ చేసే ఆకుండా బ్రెయిన్ మోస్ట్ ఆఫ్ యూర్ ఆక్సిజన్ ఇస్ కన్సూమ్డ్ బై బ్రెయిన్ સુબ્રેન બ્રેન બરા ફંક્શન થિયાલ અંટે બ્રેન કી બાગા ઓક્સિજન વેલાલ બ્રેન બાગા ઓક્સિજન વેલાલ અંટે એટલાગા ફિઝિકલ ફિટનેસ સ્પોર્ટ્સ એક્ટિવિટી બાગા આડાલ ઓન્લી ઇફ યુ પ્લે સ્પોર્ટ્સ યોર બ્રેન ફંક્શન્સ બેટર ધેટ ઇઝ વોટ મેક્સ મોસ્ટ ઓફ ધ એથલીટ્સ તલા મંજી Well, successful persons also play sports because that is how your body functions. Sports and studies, everything are equal. Everything is are important. So very wonderful Mirandar and I could not watch, I could not come. But I wish all of you all the best for the future. May God bless all of you with all the success in your future. Thank you.